మనందరికీ తెలుసు, మొదటి కీర్తనలో ఎవరైతే దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానిస్తారో తన కాలమందు ఫలమిచ్చు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో కూడా నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు. దేవుని వాక్యంలో దేవునిలో స్థిరంగా ఉండే వారిని దేవుడు వృక్షాలతో పోల్చారు. బలమైన వృక్షాలు, ఫలమిచ్చే వృక్షాలు, ఎండిపోని వృక్షాలు, వాడిపోని వృక్షాలు. ఇప్పుడు వృక్షాలను గురించి ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే వృక్షం యొక్క బలము దేని మీద ఆధారపడి ఉంటుందంటే వృక్షం యొక్క వేరును బట్టి ఆధారపడి ఉంటుందండి. వృక్షం యొక్క వేరు ఎంత లోతుగా వెళ్తుందో ఆ వృక్షము అంత బలంగా ఉంటది. ఖర్జూర వృక్షాల గురించి మనం గమనించినట్లయితే ఖర్జూర వృక్షాలకు ఒక స్పెషాలిటీ ఉంది. ఖర్జూర వృక్షాలు పామ్ ట్రీస్ అంటారు. ఇంగ్లీష్ బైబిల్లో the righteous will flourish like a palm tree అనే మాట ఉంటది. ఖర్జూర వృక్షాలు భయంకరమైన ఎడారి ప్రాంతాల్లో పెరుగుతూ ఉంటాయి. ఖర్జూర వృక్షాలు మనకి ఎక్కువగా మన ప్రాంతాల్లో కనబడవు, ఎందుకంటే మన వెదర్ కండిషన్స్ ఖర్జూర వృక్షాలకు అంత సపోర్ట్ చేయవు. కానీ మీరు గల్ఫ్ దేశాలకు వెళ్తే డేట్స్ సమృద్ధిగా దొరుకు దొరుకుతాయి. రోడ్డు ప్రక్కన ఎక్కడ పడితే అక్కడ ఖర్జూర వృక్షాలు కనబడతాయి. ఈ ఖర్జూర వృక్షాలు మనం గమనించినట్లయితే ఆ ఖర్జూర వృక్షాలకు ఉన్న రూట్ సిస్టమ్ ను దేవుడు ఎంత అద్భుతంగా డిజైన్ చేశారంటే భయంకరమైన తుఫానులు, బలమైన గాలులు వీచినప్పుడు ఆ ఖర్జూర వృక్షాలు వంగుతాయి. అన్ని చెట్లు వంగినట్లే వంగుతాయి. కానీ వాటికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే they bend but they do not break. చాలాసార్లు రాత్రి బలమైన తుఫాను గాలి వీచినప్పుడు ఉదయానికల్లా చాలా చెట్లు రోడ్డు మీద పడిపోయి ఉంటాయి, విరిగిపోయి వాటి వల్ల ట్రాఫిక్ కూడా జామ్ అయిపోతా ఉంటది. అది మనం సహజంగా చూసేది. కానీ ఖర్జూర వృక్షాలకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే they bend but they do not break, వంగుతాయి, విరగవు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ వాతావరణం సాధారణ స్థితికి వచ్చిన తర్వాత they rise back to the normal position. అంటే వంగిన చెట్టు నెమ్మది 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 నెమ్మదిగా మళ్ళీ అది నిటారుగా నిలిచిపోతదంట. అంటే అర్థం ఏంటంటే ఆ ఖర్జూర వృక్షంలో దేవుడు పెట్టిన ఆ మెకానిజం, దాని రూట్ సిస్టమ్ ని బట్టి అది ఎంత భయంకరమైన విపత్కరమైన వాతావరణ పరిస్థితులనైనా సమర్థవంతంగా అది ఎదుర్కోగలదు. చైనాలో ఒక బ్యాంబూ ట్రీ పెరుగుతూ ఉంటది, చైనీస్ బ్యాంబూ అంటారు. అది చాలా ఫేమస్ అండి. చైనీస్ బ్యాంబూస్ ను పెంచేవారు ఆ విత్తనాలు వేసిన తర్వాత వాటికి ఐదు సంవత్సరాలు చక్కగా నీరు పోసి ఎరువేయాలంట, ఎరువేయాలంట. ఐదు సంవత్సరాలు నీరు పోయాలి, ఎరువు వేయాలి. అయితే ఇంత చక్కగా ఆ విత్తనాలు వేసిన తర్వాత నీరు పోసినా ఎరువు పెట్టినా ఐదు సంవత్సరాల వరకు చిన్న స్ప్రౌట్ కూడా బయటకు రాదంటండి, చిన్న మొలక కూడా రాదంట. యూజువల్ గా చూడండి, మనం గిన్- విత్తనాలు వేసిన తర్వాత నెక్స్ట్ రోజు ఉదయం వెళ్ళి వెతుకుతా ఉంటాం మొలక వచ్చిందా అని. మా అమ్మాయి, మా చిన్న అమ్మాయి కూడా స్కూల్లో చిన్న ఇది ఆ, ప్రాక్టికల్ ఇది ఇచ్- ఇచ్చారంట. ఒక శాండ్ తీసుకొని అందులో విత్తనాలు వేయమని. విత్తనాలు వేసింది. నెక్స్ట్ రోజు మార్నింగ్ వెళ్ళి చూస్తుంది, మమ్మీ ఇంకా రాలేదు, ఇంకా రాలేదంటే, it's going to take some time నాన్న, you need to be patient. మొలక రావాలంటే నీకు ఓపిక ఉండాలి, ఆగు. మన వ్యవహారం ఎలా ఉంటదంటే ఇవాళ విత్తనం వేసేయాలి, రేపు మొలకలు వచ్చేసేయాలి. ఈ చైనీస్ బ్యాంబూ ఐదు సంవత్సరాలు విత్తనాలు వేసిన తరువాత నీరు పెడుతూనే ఉన్నా, ఎరువులు వేస్తూనే ఉన్నా ఐదు సంవత్సరాల వరకు చిన్న స్ప్రౌట్ కూడా కనపడదంట. కానీ ఐదు సంవత్సరాలు దాటిన వెంటనే ఒక ఐదు వారాలలో తొంభై అడుగుల ఎత్తు ఈ బ్యాంబూ ట్రీలు పెరిగిపోతాయి. చూసారా ఆ బ్యాంబూ ట్రీస్? దీన్ని చైనీస్ బ్యాంబూ అంటారండి. అయితే ఇప్పుడు ఈ ఐదు ఆ సంవత్సరాలు ఆ చైనీస్ బ్యాంబూకి నీళ్లు పెట్టి ఎరువులేస్తా ఉన్నప్పుడు పైకి ఒక్క చిన్న మొలక రాలేదు. మరి ఏం జరిగింది అని ఆలోచన చేస్తే దాని ఏరులో దాని వేరు లోపలికి వెళ్తా ఉంటదంటండి. It will keep deepening its roots for five long years. ఐదు సుదీర్ఘమైన సంవత్సరాలు ఆ నీటిని పీల్చుకుంటూ, ఆ ఎరువుని తీసుకుంటూ అది దాని వేళ్లను లోతుగా పెంచుకుంటది. అందుకే ఒకానొక సమయం రాగానే ఐదు వారాలలోనే అదొక మిరకిల్ లాగా అనిపిస్తది. అప్పుడే ఇంత ఏపుగా ఎలా వె- ఎదిగేసాయి ఈ బ్యాంబూ ట్రీస్. నిజమే, విశ్వాస జీవితంలో కూడా నీవు నిజంగా బలంగా ఉండాలంటే you got to have your root stronger. నీ వేర్లు బలంగా లేకపోతే నువ్వు పైకి ఎంత అద్భుతంగా కనపడినా ఒక రోజు కొలాప్స్ అయిపోతావు. ఒక రోజు ఇంకా అక్కడ ఏమీ కనపడదు. ఇప్పటిదాకా బ్రహ్మాండంగా ఉన్నారండి వీళ్ళు, సడన్ గా ఏమైందండి వీళ్ళకంటే అక్కడ ఆత్మీయ జీవితంలో లోతు లేక, లోతైన విశ్వాసము, లోతైన ప్రార్థన, లోతైన వాక్య ధ్యాన అనుభవాలు లేక, when you are not strong spiritually, you will fail, you will fall.